మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
Big big breaking. Kukatpally Swan Lake అపార్ట్మెంట్లో రేణు అగర్వాల్, ఈమెకి యాభై సంవత్సరాలుంటాయి. సో ఈ మహిళని అత్యంత దారుణంగా హత్య చేశారు ఇద్దరు వ్యక్తులు. ఆమెను అంటే తాళ్లతో కట్టేసి అండ్ ఇంట్లో ఉన్నటువంటి కుక్కర్తోనే గట్టిగా తలపై బాది క్రూరంగా హత్య చేసిర్రు. అయితే ఇది థర్టీన్త్ ఫ్లోర్ అంటే పదమూడవ అంతస్తులో ఇది గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన నివాసం ఇది. సో హై రైజ్ అపార్ట్మెంట్స్ అంటారు కదా, సో అట్లాంటిదన్నమాట. కూకట్పల్లిలో ఉంది ఇది. పదమూడవ అంతస్తులో ఇప్పుడు ఈ బాధితురాలు రేణు అనే ఆమెని అత్యంత దారుణంగా హత్య చేసిండ్రు. వారం క్రితమే, అంటే అనుమానం ఎవరిపైన అంటే వారం క్రితమే ఇంట్లో పనికి ఒక జార్ఖండ్కి చెందినటువంటి వ్యక్తి చేరినట్టుగా చెప్తున్నారు. అంటే వారం లేకపోతే పదకొండు రోజులు అయ్యింది అంతే ఆ వ్యక్తిని కొత్తగా పనిలో చేర్చుకున్నారు. అతనితో పాటుగా మరో వ్యక్తి కూడా అనుమానాస్పదంగా మనకు కనిపిస్తోంది. సీసీ కెమెరా ఫుటేజ్లో కూడా స్పష్టంగా కనిపిస్తున్నారు. ఒక వ్యక్తి ఏమో పనికి చేరిన వ్యక్తి వీళ్ళింట్లో, అట్లాగే ఇంకొక వ్యక్తి కూడా అనుమానాస్పదంగా ఆ లిఫ్ట్లో కనబడుతున్నారు స్పష్టంగా మనకు. సో పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో రాకేష్ అగర్వాల్ అట్లాగే రేణు అగర్వాల్ వీళ్ళిద్దరు కూడా ఫతేనగర్ స్టీల్ దుకాణం ఉంది ఈ దంపతులకి. అయితే ఈ రాకేష్ అగర్వాల్ అట్లాగే ఆయన కుమారుడు ఎవరైతే ఉన్నారో శుభం కూడా వీళ్ళిద్దరూ స్టీల్ దుకాణం నిర్వహిస్తూ ఉంటారు ఫతేనగర్లో. వాళ్ళిద్దరు కూడా రోజులాగానే షాప్కి వెళ్ళిపోయారు. వీళ్ళకు ఒక కుమార్తె కూడా ఉంది. ఆమె ఇక్కడ చదువుకోదు, ఆమె వేరే రాష్ట్రంలో చదువుకుంటోంది. అయితే రేణు అంటే ఇప్పుడు ఎవరైతే చనిపోయిందో ఈమె మాత్రమే ఒంటరిగా ఇంట్లో ఉంటుంది. సో అదే కమ్యూనిటీలో నివాసం ఉండేటటువంటి బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ జార్ఖండ్కి చెందినటువంటి రోషన్ అనే వ్యక్తిని పనిలో పెట్టుకున్నారు. ఆయన తొమ్మిదేళ్ళుగా ఇక్కడే పనిచేస్తున్నాడు. అయితే రోషన్ ద్వారానే ఇంకొక వ్యక్తి హర్ష్ అనే వ్యక్తిని జార్ఖండ్కి చెందిన అతన్ని తీసుకొచ్చి వీళ్ళింట్లో మొన్న ఒక వారం పది రోజుల కిందటనే పనికి కుదిర్చిండు. సో అతను కూడా తన గ్రామానికే చెందినటువంటి వ్యక్తి కాబట్టి తొమ్మిదేళ్ల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు కాబట్టి నమ్మకంగా ఉంటారు అన్న భావంలో వాళ్ళు పనికి పెట్టుకోవడం అయితే జరిగింది. అయితే ఎప్పట్లాగానే అంటే నిన్న ఈ రాకేష్ అట్లాగే శుభం అంటే తండ్రి అట్లాగే కొడుకు వీళ్ళిద్దరు కూడా షాప్కి వెళ్ళిపోయినరు. ఇంట్లో రేణు ఒక్కరే ఉన్నారు. సాయంత్రం ఐదు అవుతోంది. భర్త అట్లాగే ఈ కుమారుడు ఎవరైతే షాప్కి వెళ్ళారో ఆమెకు చాలా టైమ్స్ కాల్ చేశారు, అయినా ఆమె పిక్ చేయట్లేదు. దీంతో వాళ్ళకి అనుమానం వచ్చింది. ఐదు గంటల నుంచి ఏడు గంటల ప్రాంతం వరకు కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆమె తీయట్లేదు. దీంతో రాకేష్ ఏడు గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చిండు. ఇంటి డోర్ కొట్టినా కూడా ఎంతకీ తీయట్లేదు. దీంతో దగ్గరలో ఒక ప్లంబర్ని పిలిపించిండ్రు. పిలిపించి ఆ డోర్ని బద్దలు కొట్టే ప్రయత్నం చేసిండ్రు. అది ఇంటి వెనక వైపు నుంచి కూడా లోపలికి వచ్చే దారి అన్నమాట. ఆ డోర్ని బద్దలు కొట్టిండ్రు, లోపలికి ప్రవేశించిండ్రు బద్దలు కొట్టిన తర్వాత. దీంతో ఒక్కసారిగా షాక్. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనటువంటి సంఘటన. Because Rakesh ఇంట్లోకి వెళ్ళగానే హాల్లో టోటల్గా రేణు ఆమె కాళ్ళు చేతులు కట్టేసున్నాయి, పూర్తిగా రక్తపు మడుగులో పడి ఉంది. తల అండ్ ఆమె శరీర భాగాలపై తీవ్ర గాయాలున్నాయి. అక్కడ చనిపోయినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఎన్ని గంటలకు జరిగిందో ఏంటో తెలియదు కానీ వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చిండ్రు, దర్యాప్తు స్టార్ట్ చేసిండ్రు. సో ఇదంతా ఎందుకు జరిగింది ఏంటి అనేది కూడా పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ హర్ష్ అట్లాగే రోషన్, అంటే ఈ రోషన్ ఆల్రెడీ తొమ్మిదేళ్ళుగా ఉంటున్నాడు. హర్ష్ని జార్ఖండ్ నుంచే రీసెంట్గా పిలిపించిండు, వీళ్ళింట్లో పనికి కుదిర్చిండు. సో వీళ్ళిద్దరే ప్లాన్ ప్రకారం ఈ దారుణానికి పాల్పడినట్టుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించిండ్రు. అదే కాదు, ఇప్పుడు రేణును, ఇప్పుడు ఎవరైతే మృతురాలున్నారో ఆమెని తాళ్లతో ఫస్ట్ కట్టేసిండ్రు. అట్లాగే ఇంట్లో డబ్బులు ఎక్కడున్నాయి, నగలు ఎక్కడున్నాయి, ఇవన్నీ చెప్పాల్సిందిగా చిత్రహింసలు పెట్టిండ్రు, కొట్టిండ్రు, తర్వాత బెదిరించిండ్రు, ఇవన్నీ చేసిండ్రు. అట్లాగే తాళ్లతోని కట్టేసిండ్రు. ఇదంతా చేసిన తర్వాత కూడా ఆమె చెప్పలేదు. దీంతో ఆ ఇంట్లోనే ఉన్నటువంటి కూరగాయల కత్తి ఏదైతే ఉంటుందో ఆ కత్తిని తీసుకొచ్చి ఆమె గొంతు కోసిర్రు. అట్లాగే ఇంట్లో ఉన్నటువంటి కుక్కర్తోనే ఆమె తలపై గట్టిగా కొట్టారు. దీంతో అక్కడే స్పాట్లో చనిపోయినట్టుగా పోలీసులు అయితే నిర్ధారిస్తారు. సో వీళ్ళు ఆ తర్వాత మరి ఎట్లా ఎస్కేప్ అయినరు ఏంటి అని చూసినప్పుడు ఈ ఇంట్లో లాకర్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ పగలగొట్టేసిర్రు. అందులో ఉన్నటువంటి డబ్బు, నగలు ఇవన్నీ కూడా దర్జాగా ఇంట్లో ఉన్నటువంటి సూట్ కేసులోనే సర్దుకొని వెళ్ళిపోయినట్టుగా సీసీ కెమెరాలో కనిపిస్తోంది. అట్లాగే ఎవరైతే వీళ్ళిద్దరున్నారో ఖాళీ చేతులతోనే లోపలికొచ్చిండ్రు, కానీ సూట్ కేసులతో బయటికి వెళ్ళినట్టుగా సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అయింది. హత్య అనంతరం ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు రక్తపు మరకలు అన్నీ, ఇప్పుడు ఆమెను చంపినప్పుడు రక్తపు మరకలు అన్నీ ఉంటాయి కాబట్టి ఆ బట్టలన్నీ కూడా ఆ ఇంట్లోనే అక్కడే పడేసి మళ్ళగా ఆ లోపల అంటే అక్కడే ఆ ఇంట్లోనే స్నానం చేసి వేరే దుస్తులు వేసుకొని దర్జాగా వెళ్ళిపోయినట్టు స్పష్టంగా సీసీ కెమెరాలో కనిపిస్తోంది. అట్లాగే ఇదంతా జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇంటికి తాళం వేసేసి ఇప్పుడు ఎవరిదైతే లూటీ చేసిర్రో, హత్య చేసిర్రో ఆ కుటుంబానికి సంబంధించిన స్కూటీ పైనే వీళ్ళిద్దరూ పరారైనట్టుగా పోలీసులు అయితే నిర్ధారించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో పక్కాగా రెక్కి నిర్వహించి ఎవరుంటారు, ఎప్పుడుంటారు, ఏం చేయొచ్చు, ఎట్లా దోపిడీ చేయొచ్చు, ఎట్లా ఎస్కేప్ అయ్యే అవ్వచ్చు అనేది కూడా పూర్తిగా స్కెచ్ ప్రకారమే ఇదంతా చేసినట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. వెంటనే పోలీసులు ఐదు బృందాలుగా ఏర్పడి ప్రస్తుతం నిందితుల కోసం అయితే గాలిస్తూ ఉన్నారు. అయితే ఈ ఘటనతో ఒకసారిగా ఈ గేటెడ్ కమ్యూనిటీ చాలా సెక్యూర్డ్గా ఉంటుంది. అందుకే చాలా మంది గేటెడ్ కమ్యూనిటీ ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అట్లాంటిది ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ కూడా సేఫ్ కాదా అనే ప్రశ్న తలెత్తుతోంది. Because అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు. ఇదేంటి, తొమ్మిదేళ్లుగా ఉన్నటువంటి ఈ వ్యక్తే ఇంత దారుణంగా నమ్మకంగా ఉండి హత్య చేయడం ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తోంది. సో పూర్తిగా ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్తో అయితే ఎంత నమ్మకస్తుడైనా సరే ఎప్పుడు ఎట్లా మారిపోతాడో అనే దానికి ఎగ్జాంపుల్ ఇది అనుకోవచ్చు. కానీ పాపం అత్యంత దారుణంగా ఆమెను ఎంత భయంకరంగా చంపారో వాళ్ళు చూసినటువంటి స్పాట్లు చూసిన వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఇది. కూకట్పల్లిలోని స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో నిన్న జరిగినటువంటి సంఘటన ఒకసారి కూకట్పల్లి ఉలిక్కిపడింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.